ప్రార్థన యొక్క శక్తి ఏంటి? Power of prayer. చాలామందికి తెలియట్లేదు, నాకే సరిగా తెలియట్లా. కానీ దేవుడు ఈ మధ్యలో ప్రార్థనలో ఉన్న శక్తి ఏంటో తెలుసుకోవడానికి ప్రభు నాకు సహాయం చేస్తూ ఉన్నారు. చాలా అద్భుతం. ఒక రెండు సాక్ష్యాలు మీకు చెప్పాలనుకుంటున్నాను నేను. అంటే ప్రార్థన యొక్క శక్తి ఏంటో మీరు తెలుసుకోవడానికి. ఇప్పుడు ఒక వ్యక్తి ప్రార్థన ఎక్కువ చేయాలి అంటే ఆ ప్రార్థనలో ఉన్న శక్తి ఏంటో తెలిస్తేనే కదా. ప్రార్థనలో ఉన్న శక్తి తెలియకుండా ఏ ఒక్కరూ ప్రార్థన చేయలేరు. ఈ రోజున చాలామంది ప్రార్థన చేయలేకపోవడానికి గల కారణం ప్రార్థన యొక్క శక్తి తెలియకపోవడమే. కానీ బైబుల్ చెప్తుంది, క్రిస్టియన్ హిస్టరీ చెప్తుంది, చాలా శక్తి ఉంది ప్రార్థనలో. ప్రార్థన ద్వారా సమస్తము సాధ్యమని ప్రభు చెప్పారు. భక్తుల జీవితాలు కూడా చెప్తున్నాయి. చిరంజీవి బ్రదర్ వినాలి. ప్రార్థన ఎంత ఎక్కువ చేస్తే అంత ఎక్కువ శక్తిని మనం పొందుకుంటాం. మన కుటుంబంలో కానీ, మన వ్యక్తిగత జీవితంలో కానీ, సంఘములో కానీ, సమాజములో కానీ ప్రార్థనే మనల్ని ప్రభావితులుగా చేస్తుంది. మొదటి సాక్ష్యం ఏంటంటే రాజశేఖరయ్య గారు చెప్పిన సాక్ష్యం మన మీటింగ్లో. ఒక 6 నెలలకు పైగా ఒక స్త్రీ నరాల బలహీనత వచ్చి ఎక్కడికక్కడికి బిగుసుకుపోయి కదలట్లేదు. నరాలు పనిచేయకపోతే కదలలేరుగా. బాడీ మూమెంట్ ఉండాలంటే నరాలు పనిచేయాలి. 6 నెలలకు పైగా తన శరీరం కదలటం మెదలటం ఆగిపోయింది. ఎన్నో హాస్పిటల్కి తిరిగారు, ఎక్కడెక్కడికో వెళ్ళారు, ఏం ఉపయోగం లేదు. ఎవరో చెప్పారంట, పలానా దగ్గర పాస్టర్ గారు ఉంటారు, మందిరం ఉంటుంది, తీసుకెళ్ళండి, దేవుడు బాగు చేస్తారని. వాళ్ళు ఆమెను మోసుకొని వచ్చి పాస్టర్ గారికి ఎదురుగా పడుకోబెట్టారంట ఆదివారం.
పాస్టర్ గారికి అది నచ్చలా, శవంలాగుందామా. అర్జెంటుగా అక్కడి నుంచి ఆమెను తీసుకెళ్ళి వెనకాల పడుకోబెట్టమని అన్నాడంట. పడుకోబెట్టండి అన్నాడంట. వాళ్ళు అన్నారంట, లేదయ్యా మీ ముందుంటే ఏమన్నా బాగుంటుందేమో అని తీసుకొచ్చినామంటే, లేదు లేదు మీరు అర్జెంటుగా ఆమెను అక్కడి నుంచి తీసి వెనకాల పడుకోబెట్టమని బలవంతంగా తీసుకెళ్ళి వెనకాల పడుకోబెట్టించారంట. ప్రార్థన అంతా అయిపోయింది, అందరికీ ప్రేయర్ చేస్తున్నారు. ఈమె దగ్గరకు కూడా ప్రార్థన చేయడానికి వచ్చారు. ఆయన మనసులో ఉన్న ఉద్దేశం ఏంటంటే, ఎందుకు ఇలాంటి వాళ్ళు తీసుకొస్తున్నారు, దేవుడు కార్యం చేయకపోతే మళ్ళీ దేవుణ్ణి అంటారు అనేసి అసలు ఆమెను తీసుకురావడం కానీ ఆమెకు ప్రార్థన చేయడం కానీ ఈయనకి ఇష్టం లేదు. ఆయన చెప్పిన మాట అది. సరిగా ప్రార్థన చేయాలి కదా, తప్పదు కదా అని దగ్గరికి వెళ్ళి ప్రేయర్ చేసిందంట. అదేందో ఆశ్చర్యం, మోసుకొచ్చిన ఆమెకు ఆమె ఇంటికి వెళ్ళిపోయిందంట. ఆయనకే అసలు మైండ్ బ్లాక్ అయిపోయిందంట. ఏంది నాకింత పవర్ ఉందా అసలు అనుకున్నాడంట. అయిపోయింది. ఆ నెక్స్ట్ సండే ఒక ఆమె ముసుగేసుకొని వచ్చిందంట ప్రార్థనకి. ఆమె పరిస్థితి ఏంటంటే, ఆమెకు ప్రార్థన చేద్దామని ముసుగు తీస్తే భయపడిపోయిందంట పాస్టర్ గారు. ఎందుకంటే కళ్ళు అన్నీ ఉబ్బిపోయి ఎర్రగైపోయి అసలు చూడలేని పరిస్థితి ఉందంట. ఏంటమ్మా నీ పరిస్థితి అంటే, ఒక పేడు, కర్రకున్న పేడు కంట్లోకి వెళ్ళింది, వెళ్ళి ఇరిగిపోయి కంట్లో ఉండిపోయింది. అది ఇన్ఫెక్షన్ అయ్యింది, అది బయటికి రాదు, ఆపరేషన్ చేయటం కుదరదు. డాక్టర్లు చెప్పారు ఈ కన్ను పోయిద్ది, తొందరలో ఇంకో కన్ను కూడా పోతుంది, ఊరకనే ఏదో డ్రాప్స్ ఇస్తున్నాం వాడు అని, దీనికి ఏం ట్రీట్మెంట్ లేదని ఇంటికి పంపించేశారంట. వింటున్నారా? ఆమె ఇట్లా ప్రార్థన అడ్రస్ తెలుసుకొని చర్చికొచ్చింది. పాస్టర్ గారు అన్నారంట, నేను ప్రార్థన చేస్తున్నా, ఈ ప్రేయర్ ఆయిల్ ఇస్తున్నా, నువ్వు చర్చికి రాకిగా, నువ్వు వచ్చే వారం నుంచి చర్చికి రాకమ్మా, ఎందుకంటే నీ పరిస్థితి బాగాలేదు, భయపడతారు జనాలు చూసి, ఇంటి దగ్గరే ఉండి ప్రార్థన చేసుకో, ఏసయ్యని తలుసుకో, దేవుడు నీకు సహాయం చేస్తారు అని చెప్పి, నువ్వు ఖచ్చితంగా వచ్చే వారం నుంచి చర్చికి రావద్దని చెప్పి పంపించిందంట. ఆమె వచ్చే వారం వచ్చి ఆయన ముందే కూర్చుందంట.
ఈయనకు అసలు బీపీ లేచిపోతుంది, రావద్దని చెప్పిన కదా, మళ్ళీ ముసుగేసి వచ్చి కూర్చుంది ఏంటి అని. ప్రార్థన అంతా అయిపోయింది. అందరికీ ప్రార్థన చేయాలి కదా, ఏమో కూడా లైన్లో వస్తే ఏమో చేయట్లేదంట ప్రార్థన. వాళ్ళకి చేస్తానంటే వీళ్ళకి చేస్తానంటే ఏమో మాత్రం సైడ్ చేస్తానంట. అందరికి అయిపోయిన తర్వాత ఆమె వచ్చి, అయ్యా నాకు ప్రార్థన చేయండి అంటే, నేను రావద్దన్న కదమ్మా అంటే ఆమె కొంగు తీసి చూపెట్టిందంట, అయ్యా చూడండి అని. మామూలు మనిషి కళ్ళు ఎలా ఉంటాయో అలా ఉన్నాయంట. ఈయనకు షాక్ అయిపోయిందంట. మళ్ళా కొంగులో నుంచి ఏదో తీస్తుందంట, కొంగు విప్పి తీరా చూస్తే కంట్లో ఉన్న పుల్ల. అయ్యా ఇదిగో మీరు ప్రేరాయిలు ఇచ్చారు, నేను వేసుకొని ప్రార్థన చేసుకున్నాను, దేవుడు అద్భుతంగా ఆ పుల్లని బయటికి తీసుకొని వచ్చారయ్యా, ఆపరేషన్ కూడా చేసి తీయటం కుదరదని చెప్తే ప్రేరాయిల వల్ల జరిగిందంటే మళ్ళా షాక్ అయ్యాడంట, ఏంది నా ప్రార్థనకి ఎంత పవర్ ఉందా అని. ఈలోపు నెక్స్ట్ వీక్ ఒక ఆమె వచ్చి నల్లగా పొట్టిగా, అయ్యగారు నేను సాక్ష్యం చెప్పాలన్నదంట. నువ్వేం సాక్ష్యం చెప్తావమ్మా, ఎందుకులే సాక్ష్యం అంటే, లేదు లేదు అయ్యగారు నేను 40 రోజులు ఉపవాసం ఉన్నా నేను సాక్ష్యం చెప్పాలంటే సరే 5 నిమిషాల్లో అయితే చెప్పాలి, 5 నిమిషాలకు దాడితే బాగోదన్నాడంట ఆయన. సరే అని ఆ డీల్ మీద 5 నిమిషాలు సాక్ష్యం చెప్పమని ఇస్తే ఆ తల్లిగారు చెప్పిన సాక్ష్యం ఏంటంటే, నాకెందుకో ప్రభు 40 రోజులు ఉపవాసం ఉండి సేవకుని కొరకు సంఘం కొరకు ప్రార్థన చేయమని ప్రేరేపించాడు. ఈ 40 రోజులు నేను రాత్రంతా అన్నం తినకుండా నా భర్త పిల్లలు పడుకున్న తర్వాత బాత్రూములోకి వెళ్ళి చేతులకి తాళ్ళు ఇట్లా కట్టుకొని కిందికి రాకుండా రాత్రంతా ప్రార్థన చేసిందంటావా. ఎన్ని రోజులు? 40 days. ఎందుకో దేవుడు నాకు ఆ ప్రేరేపణ ఇచ్చాడు, సంఘం కోసం సేవకుని కోసం మాత్రమే, నా కోసం కానీ నా పిల్లల కోసం కానీ నా భర్త కోసం కానీ ఇంకా దేనికోసం చేయాలని నాకు ప్రేరేపణ రాలేదు. సంఘం క్షేమాభివృద్ధి నొందాలి, సేవకుడు బలంగా వాడబడాలని ప్రభు ప్రేరేపిస్తే ఈ 40 days ప్రార్థన చేశాను అని చెప్పి ఆమె కూర్చుందంట. అప్పుడు ఆయనకు అర్థమైందంట. ఆయన లేచి మైకి పట్టుకొని, ఈ నెలలో మన చర్చిలో అద్భుతాలు జరగడానికి కారణం నేను అనుకున్నాను కానీ నేను కాదు, ఇదిగో ఈ తల్లి చేసిన ప్రార్థన మన సంఘంలో అద్భుతాలు జరగడానికి కారణమయ్యింది అని యథార్థంగా ఒప్పుకున్నాడంట ఆయన. ఎంత అద్భుతం చూసారా?
ప్రార్థన యొక్క శక్తి. ఆమెమి సేవకురాలు కాదు, ఆమెమి అమ్మగారు కాదు, లేకపోతే ఆమె ఏమీ క్వాలిఫికేషన్ లేదు. ఒక చదువు రాని నిరక్షరాసురాలు. ఆమె ప్రభువు ప్రేరణకు లోబడి ప్రతిష్ఠించుకొని ప్రార్థన చేస్తే సేవకుణ్ణి దేవుడు వాడుకున్నాడు, సంఘములో ఉన్న వారిని దేవుడు స్వస్థపరిచాడు. సాక్ష్యం నెంబర్ 2, ఎదురుమొండి మోజెస్ గారి తల్లిగారు ఆరోగ్యం బాగాలేక యేసుప్రభుని నమ్ముకున్నారు. వాళ్ళు పూజారుల కుటుంబంలో నుంచి వచ్చారు. ఆయన తల్లిగారు యేసుప్రభుని నమ్ముకున్న కొంతకాలానికి ప్రభు ఒక ప్రేరేపణ ఇచ్చాడంట. నువ్వేమో పరలోకానికి వెళ్తావు, నీ తల్లి ఏమో నరకానికి వెళ్ళుద్ది, అది ఎంతవరకు కరెక్టు అని మోజేస్ గారి, ఎదురుమొండి మోజేస్ గారి తల్లిగారిని దేవుడు ప్రశ్నించాడంట. ప్రశ్నిస్తే ఆమెకి ఒక ప్రేరేపణ వచ్చిందంట. నేను నా తల్లిగారి కోసం ఉపవాసం ఉండి, ఒక్కపూట ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను అని అనుకొని 6 నెలలు ఒక పూట ఉపవాసం ఉండి కేవలం తన తల్లిగారి రక్షణ కొరకు ప్రార్థన చేస్తుందంట. చేస్తుంటే 6 నెలలకి ఎందుకో వాళ్ళ తల్లిగారికి బలంగా ప్రేరేపణ వచ్చి తనను చూడాలని వాళ్ళ అక్కడి నుంచి బయలుదేరి ఈమె దగ్గరకు వచ్చేసిందంట. వచ్చేస్తే మీ అమ్మగారు వచ్చారని ఎవరో చెప్తే పరిగెత్తుకొని వెళ్ళి తల్లిగారిని కౌగిలించుకుందామని వెళ్తే వీళ్ళు పక్కా పెంతుకోస్తోళ్ళు. కట్అవుట్ చూసి ఒకసారి ఆగు అన్నదంట అక్కడే. అసలు యేసుప్రభు నమ్ముకున్న విషయం కూడా తెలియదేమోకి తన కూతురు. ఏంటి మొత్తం అవతారం మారిపోయిందంటే, నేను ఇట్లా యేసుప్రభుని నమ్ముకున్నానమ్మా, నా పరిస్థితి బాగాలేదంటే ఇక నువ్వేం చెప్పొద్దు అని కాండ్రికిచ్చి మొహం మీద ఉమ్మి వేసిందంట ఫస్ట్. వెంటనే వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉంటే కాళ్ళ మీద పడిందంట ఆమె, ఉండు తల్లి అని. ఉండనే ఉండను, నువ్వు ఇంత పని చేస్తావా, మన వంశం ఏంటి, మన కులం ఏంటి, మన పౌరోహిత్యం ఏమైపోయిద్ది, మన కులానికి నువ్వు చెడ్డ పేరు తీసుకొచ్చినవని వెళ్తూ ఉంటే కాళ్ళు పట్టుకున్న ఆగకపోతే ఈలో పిరుగు పొరుగు వారు అందరూ వస్తారు కదా, వచ్చి అన్నారంట, అమ్మ ఎందుకు ఎలాగా వచ్చావు కదా నీ బిడ్డ కోసం, ఈ రాత్రి ఒక్క పూటుండి వెళ్ళొచ్చు కదా, అంతగా కాళ్ళు పట్టుకొని బతిమలాడుతుంది అని అంటే సరే అని వీళ్ళ ఇంటికి వెళ్ళి అన్నం తినకుండా వాళ్ళ బంధువులు వేరే వాళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళి స్నానం చేసి అన్నం తిని పాత చీర కట్టుకొని పడుకోవడానికి వచ్చిందంట వీళ్ళింటికి.
ఎందుకంటే పాత చీర ఎందుకు కట్టుకుందంటే వీళ్ళ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కాల్ చేయొచ్చని. ఆమె అన్నదంట, మమ్మీ నేను చెప్పేదంతా నువ్వు విందువు కానీ నువ్వు రూమ్లోకి వెళ్ళి పడుకో, నేను వీళ్ళకి భోజనం పెట్టేసి వచ్చేస్తాను అని ఆమెకు ఒక గదిలో మంచం సిద్ధం చేసి వీళ్ళకి భోజనం పెట్టి ఆమె దగ్గరికి వెళ్లకుండా ఈమె ప్రార్థనా గదిలోకి వెళ్ళిందంటేమో వెళ్ళి ప్రార్థన చేస్తుందంట. ఆమెమో వచ్చిద్ది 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 అని చూసి చూసి ఆమె పడుకుంది, నిద్రలోకి వెళ్ళిపోయింది. ఏమో 1:02 అవుతుంది, ప్రేయర్లో ఉంది. ఆమె ప్రార్థనంతా ఒకటే, ప్రభువా ఏదో ఒక రకంగా నా తల్లిగారిని నా ఇంటికి నడిపించావు, ఈరోజు తెల్లారితే వెళ్ళిపోతే ఇక నా మొహం చూడదు, నువ్వేం చేస్తావో తెలియదు, ఈ రాత్రే నా తల్లిగారితో నువ్వు మాట్లాడు, నేను ఎన్ని చెప్పినా మా అమ్మ నా మాట వినదు, అది నాకు తెలుసు, కానీ నువ్వు చెప్తే ఎవరైనా నీ మాట వినాల్సిందే అని ఏడ్చుకుంటూ ఈ గదిలో ప్రార్థన చేస్తుంది. వాళ్ళమ్మ ఆ గదిలో ఉంది. ఈలోపు సడన్గా వాళ్ళ తల్లిగారి దగ్గరికి వాళ్ళ తల్లిగారి ఇష్టదైవం ఆంజనేయుల స్వామి వచ్చిందంట. వచ్చి ఈపు మీద ఒకటి పేలని పీకిందంట. ఆమెని దిగ్గులు వేసి కూర్చుందంట. కలలో ఇదంతా. ఇక్కడ ఎందుకున్నావు అసలు, అర్జెంటుగా ఇక్కడ నుంచి నువ్వు నడు అంటే లేచి వెళ్ళబోయే ముందు ఇటు సైడు యేసుప్రభు కనపడుతుందంట. ఇదంతా కళ. ఇటు సైడ్ యేసుప్రభు కనపడుతున్నాడంట. యేసుప్రభుని చూసి, అయా ఆంజనేయ స్వామి, ఇగో ఈయన వల్లనే నా కూతురు అంతా పాడైపోయింది, ఇగో ఈ దరిద్రుని వల్లనే నా కూతురు జీవితం అంతా ఇట్లా అయిపోయింది, ఇదిగో నీ తోకతో చుట్టి ఎన్ని 7 సముద్రాల అవతల పడేయి అని ఇటు తిరిగేలోపు ఏం లేడంట ఆంజనేయ స్వామి. యాడో దూరంగా కనపడుతున్నాడంట. భయమైపోతుందంట, వణికిపోతుందంట. అయ్యా ఈయన్ని తీసుకెళ్ళి అవతలేస్తామంటే నువ్వే అంత దూరం పోయినవేంటయ్యా, ఈ దుష్టుడు నన్నేం చేస్తాడో అని వణికిపోతా ఉంటే ఆయన దగ్గర నుంచి ఒక స్వరం వినబడుతుందంట. ఆయనే నిజమైన దేవుడు, ఆయనే నిజమైన దేవుడు, ఆయనే నిజమైన దేవుడు. ఈ మాటలకి ఉలిక్కిపడి నిజంగానే లేస్తే గుమ్మం తలుపు ఈడ గుద్దుకుందంట. ఆ దెబ్బకి కేకలేస్తే ఇంట్లో వాళ్ళందరూ లేచారంట. లేచి చూస్తే ఇక్కడ దెబ్బ తగిలింది, ఏమన్నా చేద్దామని పసుపు పెడదామని చూస్తే ఈ లోపు వాళ్ళ అమ్మాయి రాగానే వాళ్ళ అమ్మాయి కాళ్ళ మీద పడిపోయిందంటే ఏమో. పడిపోయి, బిడ్డ నువ్వేం చేసినావేంటో నాకు తెలియదు, కానీ నాకు నిజమైన దేవుడు ఎవరో తెలియచేశావు, చాలా వందనాలమ్మా అని కాళ్ళ మీద పడిపోయిందంట. పడిపోయి ప్రభువుని నమ్ముకొని ఆ తర్వాత ప్రభు సేవ పిలుపు మేరకు వేరే ప్రాంతానికి వాళ్ళు వెళ్ళి వాళ్ళు కూడా సేవకులై అక్కడ సేవ చేశారంట. దేవునికి స్తోత్రం. తన ప్రార్థన తన తల్లిని, అంటే ఎలాంటి తల్లి? భయంకరమైన తల్లిని రక్షణలోకి నడిపించింది. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఈ రెండు సాక్ష్యాల వల్ల మన ప్రార్థనా జీవితం పెరగాలి. మనం చాలినంత ప్రార్థన చేయట్లేదు. పట్టుదల, ఆసక్తి ప్రార్థన పట్ల మనకి లేదు. మన జీవితంలో కానీ, మన సంఘం జీవితంలో కానీ, మన యొక్క కుటుంబ జీవితంలో కానీ దేవుడు అద్భుతాలు చేయాలంటే ఖచ్చితంగా మనం ప్రార్థన ఆపకుండా చేయాలి. ప్రార్థన ఎంత గొప్ప కార్యాలనైనా జరిగిస్తుంది అనడానికి ఇంతకంటే గొప్ప సాక్ష్యాలు ఇంకేం కావాలి మీకు? So please restart, renewal your prayer time. మీ ప్రార్థనా సమయాన్ని మరలా కొత్తగా ప్రారంభించండి, కొత్తగా రెన్యూ చేసుకోండి. ప్రార్థనకి ఎక్కువ సమయం ఇవ్వండి, ప్రభువుకి ఎక్కువ సమయం ఇవ్వండి. ప్రార్థన ఎప్పటికీ కూడా ఫెయిల్ అవ్వదు. Prayer will never fail. దేవుడి సాక్ష్యం మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.